Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా బయటికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే టేస్టీగా మ్యాంగో ఫ్లేవర్తో పానీపూరిని ఎలా చేసుకోవాలో మీకైతే చూపించబోతున్నాను. ముందుగా నేను ఒక మిక్సీలో ఒక కట్ట పుదీనాని, అలాగే ఒక మూడు నాలుగు ముక్కల కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా ఉండే మామిడికాయ ముక్కల్ని తీసుకున్నాను. ఒక మూడు పచ్చిమిరపకాయలను అయితే వేసుకున్నాను. ఇక్కడ కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కొంచెం కింద వేసుకున్నాను, అది ఎక్కువ వేసుకోలేదు, కొంచెమే వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత కొంచెం చిన్న గ్లాస్ అంత నీళ్ళు వేసుకుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఒక చిన్న గిన్నెలో జల్లెడని పెట్టేసుకుని వడకట్టేసుకోవాలి. ఇలా మనం జల్లెడలో వేసుకుంటే మనకి పైన పిప్పి అంతా పైన ఉండిపోతుంది, చిక్కగా మనకి ఇలా నీళ్ళన్నీ కూడా కింద దిగుతాయి. ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర ఉండడం ఉండడం వలన మిక్సీలోకి వేసి గ్రైండ్ చేసేసాను. మీరు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత మనం జ వడకట్టుకున్న ఈ పుదీనా నీళ్ళలో కొంచెం పావు టీ స్పూన్ అంత మిరియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఈ జీలకర్ర పొడి నేను ఆల్రెడీ ఇంట్లోనే మిక్సీ చేసుకున్నాను. ఈ జీలకర్ర పొడి చేసేటప్పుడు నేను ఎండుమిరపకాయలను కూడా గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను సపరేట్గా వేసుకోవట్లేదు. మీరు కావాలంటే అప్పటికప్పుడు ఎండుమిరపకాయలు ఒక నాలుగు, అలాగే కొంచెం జీలకర్రని కొంచెం దోరగా వేయించి పొడి చేసుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత స్వీట్నెస్ కోసం కొంచెం బెల్లం తురుముని కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం మీకు స్పైసీగా కావాలనుకుంటే మనకి నల్ల ఉప్పు ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు, బ్లాక్ సాల్ట్ అనమాట. అది లేకపోతే నార్మల్ ఉప్పు అయినా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పుదీనా పేస్ట్ చేసేటప్పుడు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడేం వేసుకోవట్లేదు. ఆ తర్వాత నేను ముందుగా ఒక నా నాలుగు చిన్న సైజు ఆలుగడ్డల్ని, అలాగే శనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకొని ఇలా నేను ముందే ఉడికించి ఇలా నేను ఈ చపాతీ కర్రతో మొత్తం ఇలా దంచుకున్నాను మెత్తని పేస్ట్లా. ఆల్రెడీ మనం ఇందులోంచి కట్ చేసి పుదీనాలో మిక్స్ చేసుకున్నాం కదా మామిడికాయని. మిగిలిన మామిడికాయని పైనకించి పొట్టు తీసేసి ఈ ఇక్కడ మనకి తురిమేది ఉంది కదా, దీంతో మెత్తని పేస్ట్లా ఇలా తురుముకోవాలి. చిన్న గిన్నెలో వేసుకున్నాను తురిమిందంతా కూడా. చూడండి, చాలా మెత్తని పేస్ట్లా వచ్చింది. మీరు కావాలంటే మిక్స్లో అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులో కొంచెం ఇది పుల్ల పుల్లగా కొంచెం ఎక్కువ పులుపు తగలకుండా ఇందులో కొంచెం బెల్లం వేసుకుంటున్నాను స్వీట్ పానీపూరి కోసం. ఆ తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఈ ఉప్పుకి బదులు మీరు కావాలంటే నల్లుప్పు అయినా వాడుకోవచ్చు, అది ఉంటే మాత్రం. ఆ తర్వాత ఇందులో పావు టీ స్పూన్ అంత మిరియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ అంత జీలకర్ర పొడిని కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మనకి పుదీనా రసం ఉంది కదా నీళ్ళు, ఆ పుదీనా నీళ్ళని కొంచెం ఇందులో ఒక రెండు మూడు గంటల వరకు వేసుకొని గుజ్జులా ఉండకుండా కొంచెం చిక్కగా ఉండేటట్టు మనం చూసుకొని ఈ నీళ్ళని వేసుకొని మొత్తం బెల్లం అంతా కరిగే విధంగా ఇలా కలిపేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ మీరు చూసి కలుపుకోండి నీళ్ళని అయితే ఈ విధంగా వేసుకొని. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది, కొంచెం చిక్కగా.
ఆ తర్వాత మొత్తం ఈ విధంగా రెండింటిని అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఒకటి వచ్చేసి మనకి పుదీనాతో చేసింది. ఆ తర్వాత అలాగే మనకి స్వీట్నెస్ కోసం మామిడికాయలని ఇక్కడ చింతపండుని వాడకుండా మామిడికాయలని తీసుకున్నాను. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో మామిడికాయకి బదులు చింతపండు గుజ్జును కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత ఈ రెండిట్లో నుంచి ఒక గరిట మనకి స్వీట్ది, అలాగే మనకి పుదీనా రసంది కూడా ఒక రెండు గరిటెల వరకు మనం ముందుగా మెత్తని పేస్ట్లా చేసుకున్న ఆలుగడ్డ పేస్ట్లోకి వీటిని అయితే వేసేసుకొని ఆ తర్వాత ఇంకొంచెం మంచి మంచినీళ్ళని కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకొని స్పూన్తోని ఆ తర్వాత ఇందులో కొంచెం రుచికి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం, కొంచెం మిరియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర పొడిని కూడా వేసేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి ఉండలేమి లేకుండా. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని ఆ తర్వాత ఇందులో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసేసుకొని కొంచెం ఇందులో ఉప్పు అలాగే పసుపు వేసుకున్నాం కదా, అది పచ్చి వాసన లేకుండా కొంచెం సేపు ఉడికించుకోవాలి. అలాగే నీళ్ళు వేసుకున్నాం కాబట్టి మనం కొంచెం ఉడికించుకుంటే మనకి ఈ పప్పు అంతా కూడా ఈ విధంగా మనకి కొంచెం చిక్కగా ఉడుకుతుంది. ఇక్కడ మీకు ఎక్కువ చిక్కగా అనిపిస్తే కొంచెం మనకి ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పుదీనా నీళ్ళు ఉంటాయి కదా, దానిని కూడా వేసుకుని కొంచెం పలుచగా ఉండే విధంగానే చేసుకోవచ్చు. ఇక్కడ మీకు వీడియోలో చూపించిన విధంగా మనకి తినేటట్టుగా. ఇక్కడ నేను సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత మనకి బూందీని అయితే వేసుకుంటున్నాను, పల్లి బూందీని వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు పల్లి బూందీకి బదులు మిక్చర్నైనా వేసుకోవచ్చు, సన్నని మిక్చర్ని. ఇక్కడైతే నేను ఈ విధంగా బూందీ పల్లీలను వేసుకుని మొత్తం కలిపేసి గిన్నెని పక్కన పెట్టేసుకున్నాను, స్టవ్ మీద ఆఫ్ చేసేసి. ఇక్కడ ఈ ప్యాకెట్ కనిపిస్తుంది కదా, ఇది మనకి హాఫ్ కేజీ ఫిఫ్టీ రూపీస్కి అలా దొరుకుతుంది మనకి. ఇది పానీపూరి చిప్స్ లాగా వాళ్ళు బయటనే చేసి అమ్ముతారు. వీటిని ఈజీగా తీసుకొచ్చి మనం అప్పటికప్పుడు ఆయిల్లో వేసుకొని చేసుకుంటే మనకి చక్కగా పొంగిపోతాయి. నేను ముందుగానే కడాయిలో ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఒక నాలుగైదు వేసేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా మనకి లోపల ఇవి చిప్స్ని వేసేసి వెంటనే మనకి పైన ఆయిల్లో ఇవి మునిగేటట్టుగా ఈ విధంగా మనం ఈ జాలిగంటతో కనుక అటు ఇటు తిప్పితే మనకి అవి పానీపూరీలు అనేవి చక్కగా పొంగుతాయి. చూసారు కదా, మనకి ఇంట్లో ఎక్కువ కష్టపడకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. మీకు టైం ఉంటే కనుక మనకి గోధుమ పిండి, కొంచెం మైదా పిండి, అందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ ఉంటుందిగా, అది కలిపేసుకొని అందులో కొంచెం ప చిటికెడు ఉప్పు అలాగే వంట సోడా వేసేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి ఈజీగా అవుతుందని చెప్పేసి ఇది ఇది బయట నుంచి ప్యాకెట్ని తీసుకొచ్చారు. సో ఈ విధంగా నేను అప్పటికప్పుడు ఈజీగా ఉంటుందనేసి ఈ ప్యాకెట్ని అయితే ఈ విధంగా మనం ఓపెన్ చేసేసి ఆయిల్లో వేసేసుకుంటే మనకి ఈజీగా పొంగిపోతాయి. చూడండి, ఇవి సైజ్ కూడా మన పెద్దగానే ఉంది, మరి చిన్నగా ఏం లేదు. ఇక్కడ మనకి కొన్ని ఇందులో ఆయిల్లో సరిగా వేప వేయించేటప్పుడు సరిగా రాకపోతే కొన్ని ఈ విధంగా ఉండిపోతాయి చూడండి.
వీటిని ఈ విధంగా మనం నల్లగొట్టేసి ఈ పప్పు ఉంది కదా మనకి, ఈ పప్పులోకి ఈ విధంగా క్రష్ చేసి వేసుకుంటే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చాట్ లెక్క అయిపోతుంది ఈ విధంగా వేసుకుంటే కనుక. ఇక్కడైతే నేను ఇలా వచ్చిన నాలుగైదు నాలుగైదు వీటిని కూడా మొత్తం ఈ విధంగా పలగొట్టి ఈ పప్పులోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసేసిన తర్వాత మొత్తం దీనిని కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని దీనిని కొంచెం చాట్ లెక్క అయినా తినేయచ్చు. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ నాకు కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయట్లేదు. మీరు చేసేటప్పుడు కొంత కొత్తిమీరను కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర లేకపోయినా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే నేను ఈ బూరెల్ని మధ్యలో ఈ విధంగా హోల్ చేసేసి పప్పులో ముంచి సగం కొంచెం పప్పునైతే వేసేసుకున్నాను బూరెలో. ఆ తర్వాత ఈ పుదీనా రసంని ఈ విధంగా లోపల ముంచి నీళ్ళనైతే నింపేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో కొంచెం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని అలాగే మనం బూందీ మిక్చర్ని ఈ విధంగా లోపల వేసేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్పైసీ స్పైసీగా టేస్టీ టేస్టీగా మనకి సేమ్ బయట ఏ విధంగా అయితే చేస్తారో సేమ్ అదే విధంగా టేస్ట్ అనేది వస్తుంది. ఎప్పుడైతే నేను ఒకటి ఇందాక హాట్ది తీసుకున్నాను కదా, ఎప్పుడైతే మామిడికాయ ఫ్లేవర్లో ఒక పానీపూరిని అయితే మధ్యలో ఈ విధంగా హోల్డ్ చేసేసి పప్పు ముందుగా పప్పునైతే వేసేసుకుని ఆ తర్వాత మనం ఈ మామిడికాయ పేస్ట్ని ఈ విధంగా లోపల వేసేసుకుని ఇందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని అలాగే ఈ బూందీ మిక్చర్ని అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ ఈ విధంగా సేమ్ ఇందాక చేసినట్టుగా పప్పుని ఆ తర్వాత కొంచెం పుదీనా రసాన్ని లోపల ముంచి వేసేసుకొని కొంచెం ఉల్లిపాయలు అలాగే బూందీ మిక్చర్ని వేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా స్పైసీ స్పైసీగా మనకి అప్పటికప్పుడు వేడి వేడిగా పానీపూరి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా కనుక చేసుకుంటే అప్పటికప్పుడు మనం ఫాస్ట్ ఫాస్ట్గా ముంచి తినేసుకుంటే మనకి క్రిస్పీగా నోట్లో వేయగానే అలా స్పైసీగా మసాలా ఫ్లేవర్ అంతా కూడా మనకి చక్కగా తెలుస్తుంది ఫ్రెండ్స్. బయటికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని టేస్టీగా తినొచ్చు. మనకి చాలా హెల్తీగాను ఉంటుంది. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరైతే వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.